కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది. కొత్త colours, latest colour, only five colour combination set వస్తుంది. ఇంకా కలర్ కాంబినేషన్ అయితే మొత్తం ఇంగ్లీష్ కలర్స్ కాంబినేషన్ సెట్ ఉంది. పాత కాంబినేషన్ ఏం లేదు. టోటల్ మీకు అయితే కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది. మీకు ఇందులో కలర్స్ అయితే మీకు latest new new colour combination. ఇది అయితే మీకు పళ్ళు పళ్ళు పాట అయితే మీకు రిచ్ పళ్ళు ఉంది. మొత్తం జరీ పళ్ళు వస్తుంది. తర్వాత మొత్తం ఇంట్లో అమ్మే వాళ్ళ కోసం, షాప్ వాళ్ళ కోసం మీకు మంచిగా నడుస్తుంది. Only six colour matching set, ఇలాంటి సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెటే తీసుకోవాలి. ప్రైస్ నేను చెప్పాలి మేడం, మన దగ్గర అయితే మీకు బ్రాండెడ్ సరుకులు దొరుకుతుంది. లాట్ షార్ట్ది ఏం లేదు, డ్యామేజ్ డ్యామేజ్ కూడా ఏం లేదు. మొత్తం మంచి. Hi friends, welcome back to once again AL-MUGHNI TEXTILE. మన షాప్లో ఇంకా ఒకసారి నేను కొత్త వీడియో తీసుకువచ్చిన, కొత్త కొత్త ఐటమ్స్ చూపిస్తున్నా. ఈ ఈ వీడియోలో పట్టు రకాలు వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి చూపిస్తున్నా. ఎందుకంటే మన షాప్లో రన్నింగ్ ఆఫర్ నడుస్తుంది. Marriage season online offline offer. AL-MUGHNI TEXTILE only wholesale కోసమే కాల్ చేయండి. మినిమం బిల్ అయితే ఫైవ్ థౌసండ్ ఉంది, అన్ని కస్టమర్కి తెలిసిన ఉంది. మన షాప్ అయితే లొకేటెడ్ ఉంది మదీనా మార్కెట్. ఇది అయితే హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. షాప్ పేరు అయితే AL-MUGHNI TEXTILE. పాత కస్టమర్కి తెలిసేనే ఉంది, మన షాప్ రెగ్యులర్ ఉంది. కొత్త కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా, మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మీరు బస్ స్టాండ్ నుంచి దిగితే అఫ్జల్గంజ్ నుంచి స్ట్రేట్గా వస్తే మదీనా సిగ్నల్లో వచ్చి కాల్ చేస్తే మన మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తా. మినిమం బిల్ అయితే ఫైవ్ థౌసండ్ ఉంది. కాంటాక్ట్ నెంబర్ అన్నీ ఇస్తున్నా. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. ఇంకా all over India delivery facility అవైలబుల్గా ఉంది. A P S R T C, T S R T C, Indian post office నుంచి డోర్ డెలివరీ కావాలంటే కూడా పంపిస్తా. ఇంకా ట్రాన్స్పోర్టింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా నుంచి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, పంపిస్తా. ఇప్పుడు కూర్చొని నిదానంగా ఐటమ్ చూపిస్తా. వన్ నైంటీ నైన్ రూపీస్లో pattu sarees తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం నిదానంగా చూడండి. చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి ఐటమ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. చూడండి మనం స్టార్టింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. పట్టు రకాలు చాలా బాగుంది. ఇది అయితే only one ninety nine rupees మన కస్టమర్ కోసం చూపిస్తున్నా చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఆఫర్లో ఆఫర్ ఉంది, జెన్యూన్ ఆఫర్ ఉంది. మ్యారేజ్ సీజన్ ఆఫర్. పెట్టుబడి sarees ఉన్నాయి. ఇది పెట్టు గిఫ్టెడ్ sarees ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఇది అయితే మీకు పళ్ళు పాటు ఉంది చూడండి. బ్లౌజ్ పీస్ కూడా మీకు సపరేట్గా ఉంటాయి. ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ ఉంటుంది. ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది అయితే మీకు చిక్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది పళ్ళు అయితే. శారీ కటింగ్ మీకు ఆరు ముప్పై ఖచ్చితంగా వస్తుంది. ఇది అయితే మీకు షోల్డర్ వర్క్ వర్క్ వస్తుంది. మొత్తం శారీ మీకు బార్డర్ బూటీ అలానే వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఉంది one ninety nine rupees only. ఇది అయితే మీకు మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ రాసిస్తే మీకు సిక్స్ పీస్ది ఒక కట్ట ఇస్తా. ఎందుకంటే అన్ని కస్టమర్స్కి ఇవ్వాలి కోసమే ఆఫర్ ఉంది. ఇది only one ninety nine rupees. మంచిగా రేట్ గుర్తుపెట్టండి. నా దగ్గర ఆఫర్ ఉంది, చాలా ఆఫర్ ఉంది. ఆ ఐటమ్కి అన్ని ఐటమ్కి మీకు ఆఫర్లు ఇస్తా. నిదానంగా ఇస్తూ చూడండి. చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి ఐటమ్ మన కస్టమర్ కోసం తీసుకువచ్చిన. ఆల్ ఓవర్ ఇండియా మీరు డెలివరీ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. AL-MUGHNI TEXTILE అంటే చాలా పాత షాప్ ఉంది, జెన్యూన్ షాప్ ఉంది. వన్ నైంటీ నైన్ రూపీస్లో మీకు pattu sarees చూపిస్తున్నా.
చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు. పట్టు శారీ మీద ప్రింట్ వస్తుంది, గ్యారంటీ ప్రింట్ వస్తుంది, ఏం పోదు, ఇది వాషబుల్ గ్యారంటీ వస్తుంది. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ తీసుకువచ్చిన అల్ మొగ్ని టెక్స్టైల్లో మీకు కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మన దగ్గర షాప్ అయితే డైలీ పార్సల్ వస్తుంది, అయిపోతుంది. ఫుల్ వాషబుల్ గ్యారంటీ ఉంది. ఇది ఐటమ్ అయితే ఫుల్ మంచి ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది రకాలైతే. చూడండి, ఫ్రెష్ sarees ఫస్ట్ టైం నీకోసం ఏముతున్నా. ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, ఇక్కడ నుంచి బ్లౌజ్ పీస్ కట్ చేయాలి. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. తర్వాత ఇది రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంది చూడండి. ఇది అయితే కాపర్ మొత్తం జరీ ఉంది. కాపర్ జరీ మీద మీకు మొత్తం ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇది అయితే గ్యారంటీ ప్రింట్ ఉంది, వాష్ చేస్తే కూడా ఏం పోదు. మొత్తం శారీ ఇలానే ప్రింట్ వస్తుంది. టోటల్ ఇది శారీ మీద పట్టుకుంటే మొత్తం జరీ ఉంది, ఇది టోటల్ లోపల జరీ ఉంది. చాలా బాగుంటుంది రకాలు. ఎనిమిది కలర్ షర్ట్ వస్తుంది, మొత్తం ఎనిమిది పీస్ షర్టే తీసుకోవాలి. మంచి రకాలు మంచి ఐటమ్ కావాలంటే ఓన్లీ అల్ ముగ్ని టెక్స్టైల్కి మీరు రావాలి, మంచి మంచి రకాలు తీసుకుపోవాలి. ఎయిట్ కలర్ షర్ట్ ఉంది. ఇది ప్రైస్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి. ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్, రెండు వందల అరవై ఐదు రూపాయలు. చాలా తక్కువ రేటుకి మంచి ఐటమ్ తీసుకువచ్చిన. మీరు మన షాప్కి పోయి హోల్సేల్ కూడా అమ్మితే మూడు వందల యాభై రూపాయలు అమ్మవచ్చు. హోల్సేల్ రిటైల్లో అమ్మితే మీరు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మ అమ్మవచ్చు, ఈజీగా సేల్ అవుతుంది. నాది హోల్సేల్ ప్రైస్ అల్ ముగ్ని టెక్స్టైల్ రెండు అరవై ఐదు రూపాయలు ఓన్లీ. మన కస్టమర్ కోసం, మన సబ్స్క్రైబర్ కోసం చాలా తక్కువ రేటుకి మంచి రకాలు తీసుకువచ్చిన రెండు వందల అరవై ఐదు రూపాయలకి. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. ఇలాంటి మంచి రకాలు మంచి ఐటమ్ ఓన్లీ అల్ ముగ్ని టెక్స్టైల్ కింద దొరుకుతుంది. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. All over India delivery facility అవైలబుల్గా ఉంది. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు పట్టు ఐటమ్. పట్టు ఐటమ్లో చాలా మంచి రకాలు తీసుకువచ్చిన చూడండి. ఫుల్ వాషబుల్ గ్యారంటీలో మీకు కాంట్రాస్ట్ జరీ బార్డర్ వస్తుంది. ఒక శారీ కూడా మీకు ఇప్పి చూపిస్తా. ఇందులో సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ సెటే తీసుకోవాలి. మంచి రకాలు మంచి ఐటమ్, కొత్త కొత్త ఐటమ్ మన షాప్లో వస్తూనే ఉంటుంది. మీకు ఒక శారీ కూడా ఇప్పి చూపిస్తా. ఇంత మంచి రకాలు ఉంది చూడండి. ఇది కూడా మీకు క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఇది ధర్మవరం పట్టు లెక్క వచ్చిన చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇది మీకు బ్లౌజ్ పళ్ళు వస్తుంది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది అయితే మీకు సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ మీకు రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అయితే మీకు కొంచెం మంచి పళ్ళు ఇచ్చిన, సపరేట్గా డిఫరెంట్గా పళ్ళు ఇచ్చిన. ఇది మొత్తం శారీ వచ్చి మీకు బార్డర్ సహా మీకు బూటీ వస్తుంది. అండ్ క్లాత్ అయితే మీకు చాలా బాగుంటుంది, ఫుల్ వాషబుల్ గ్యారంటీ క్లాత్ ఉంది. కింద బార్డర్ చూడండి, ప్యూర్ పట్టు లెక్క కాపీ వచ్చినాయి మొత్తం. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలానే బూటీ వస్తుంది. మంచి రకాలు ఉంది చూడండి. హ్యాపీగా మీరు మీ దగ్గర తీసుకుపోవాలి. ఇంకా కలర్ కాంబినేషన్ అయితే మొత్తం ఇంగ్లీష్ కలర్స్ కాంబినేషన్ సెట్ ఉంది. పాత కాంబినేషన్ ఏం లేదు. టోటల్ మీకు ఐస్ క్రీమ్ కలర్స్ వస్తుంది. Only ice cream colours matching వస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ సెట్ ఆర్డర్ చేయాలి. ప్రైస్ అయితే market price five fifty five seventy five నడుస్తుంది. కానీ అల్ ముగ్ని టెక్స్టైల్లో genuine marriage season special offer ఉంది కాబట్టి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి బుక్ చేయండి. Only three seventy five rupees. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉంది మన దగ్గర ఇది. ఎందుకంటే నెంబర్ వన్ సరుకులు ఉంది, కొత్త సరుకులు ఉంది. Three seventy five rupees. Border చూడండి, ఎంత మంచిగా లుక్ వైజ్ బార్డర్ ఉంది. మొత్తం శారీ మీకు బూటీ వస్తుంది. ఇంకా క్లాత్ అయితే మీకు లేటెస్ట్ న్యూ ఫ్యాబ్రిక్లో ఐటమ్ వచ్చినాయి.
Only three seventy five rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILES. ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా సాఫ్టీ పట్టు కాంట్రాస్ట్ బార్డర్ లో. ఇది అయితే మన దగ్గర అయితే పట్టు ఐటమ్ తక్కువ రేట్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది కాబట్టి చాలా తక్కువ రేట్కి నేను pattu sarees మీకు ఇస్తా చూడండి. ఇది మీకు సాఫ్టీ పట్టు ఉంది, ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ లో మీకు ఫుల్ షైనింగ్ సహా. ఇందులో త్రీ డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. మీరు వీడియో కాల్ చేస్తే కూడా చూపిస్తా, లేకపోతే మన షాప్ కి రావాలంటే welcome. చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ లో మన షాప్ లొకేటెడ్ ఉంది. చాలా కస్టమర్ కి మన షాప్ తెలుసనే ఉంది. కొత్త కస్టమర్ కోసం షాప్ దొరకలేకపోతే స్క్రీన్ లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. నేను మొత్తం మీకు అడ్రస్ కూడా చెప్తా ఇలా రావాలి. చూడండి, ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ ఉంది. సపరేట్ రిచ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇది వచ్చి మీకు పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. మంచిగా రిచ్ పళ్ళు ఉంది చూడండి, హ్యాపీగా తీసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ అయితే లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, న్యూ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. ఫుల్ షైనింగ్ మీకు కనిపిస్తుంది వీడియోలో, ఫుల్ షైనింగ్ ఉంది ఐటమ్ అయితే. సిక్స్ థర్టీ ఖచ్చితంగా కటింగ్ వస్తుంది, పొరపాటు ఏం రాదు. మంచి ఐటమ్, మంచి రకాలు ఉంది చూడండి. ఇగో ఇంత మంచిగా ఉంది. శారీ ఇప్తే చాలా బాగా కనిపిస్తుంది. కలర్స్ కాంబినేషన్ అయితే ఇంగ్లీష్ ఇందులో మొత్తం ఐస్ క్రీమ్ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది. కొత్త colours, latest colour, only five colour combination set వస్తుంది. మొత్తం ఫైవ్ పీస్ సెట్ తీసుకోవాలి. Latest item only three seventy five రూపీస్కి ఇస్తున్నా. ఇప్పుడు దాకా మార్కెట్లో లాంచ్ కాలే, కొత్త వెరైటీ ఉంది. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి AL-MUGHNI TEXTILESలో. తొందరగా స్క్రీన్ షాట్ పట్టి బుక్ చేయండి. మన షాప్లో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, Marriage season special offer rate ఉంది. తర్వాత ఈ రేట్కి రాదు. తొందరగానే మీరు త్రీ డేస్ కోసమే ఆఫర్ ఉంది. Three seventy five rupees only. Madam next item చూపిస్తున్నా చూడండి, కుప్పడం పట్టు చాలా బాగుంది చూడండి. మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు ప్రైస్ వైజ్ చాలా తక్కువ రేట్కి తీసుకువచ్చిన. బార్డర్ చూడండి ఎంత బాగుంది. ఇందులో మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మన గోడౌన్లో అయితే స్టాక్ అయితే చాలా ఉంది. మీకు ఎన్ని వేలు sarees కావాలంటే చెప్పు పంపిస్తా. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ సహా మీకు చందమామ బుట్టి వస్తుంది. మంచిగా ఉంది చూడండి. ఇది అయితే మీకు blouse piece, separate blouse piece ఉన్నాయి. చాలా పెద్ద బ్లౌజ్ పీస్ వచ్చింది చూడండి, ఎంత మంచిగా ఉంది బ్లౌజ్ పీస్ చూడండి, ఎంత మంచి బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్. తర్వాత ఇది మీకు రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చినాయి. తర్వాత మొత్తం శారీ మీకు బూటీ చూడండి, లేటెస్ట్ బూటీ ఉంది, లేటెస్ట్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం శారీ మీకు బార్డర్ బూటీ అవైలబుల్గా ఉంటాయి. చాలా మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది మీకు. ఇందులో కలర్స్ అయితే మీకు latest new new colour combination set వస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలి. మంచిగా మీ దగ్గర సెల్లింగ్ అవుతుంది. ప్రైస్ నేను తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు only. Market price five twenty five, five fifty ఉంది. AL-MUGHNI TEXTILESకి రావాలి, మీరు ఆఫర్ ప్రైస్ తీసుకోపోవాలి. ఓన్లీ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. హరియప్ చేయండి, తొందరగా చేయండి. లేటెస్ట్ ఐటమ్ ఈ రేట్కి మొత్తం మార్కెట్ తిరిగితే కూడా రాదు. ఓన్లీ AL-MUGHNI TEXTILESలో మీకు మ్యారేజ్ సీజన్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఈ రేట్ ఉంది. Six colour matching set, all over India delivery facility available. ఇంకా ఫాస్ట్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా కావ్య పట్టు. కావ్య పట్టు ఇది అయితే మీకు ప్లాస్టిక్ పౌచ్లో వస్తుంది. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే latest fabric, pure zari item ఉంది చూడండి. మొత్తం మీకు శారీ కూడా ఇప్పి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా మంచిగా వస్తుంది.
చూడండి, శారీ ఇప్పి చూపిస్తా మీకు. ఇది అయితే కొత్త స్టాక్ వచ్చింది. ప్రైస్ వైజ్ అయితే చాలా తక్కువ ప్రైస్కి తీసుకువచ్చిన, మీరు వీడియో స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీకు సర్ప్రైజింగ్ రేట్కి ఐటమ్ తీసుకువచ్చిన నేను మీకు మన కస్టమర్ కోసం. చూడండి, ఇది అయితే మీకు బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్గా బ్లౌజ్ పీస్ లాస్ట్లో చూపిస్తా. ఇది అయితే మీకు పళ్ళు, పళ్ళు పాట అయితే మీకు రిచ్ పళ్ళు ఉంది, మొత్తం జరీ పళ్ళు వస్తుంది. తర్వాత మొత్తం శారీ మీకు ఇలాంటి జరీ బూటీ వచ్చి మీకు సాఫ్ట్ క్లాత్ మీద చాలా బాగుంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ కింద పైన బార్డర్ కూడా మంచిగా వచ్చినాయి. ఆల్ ఓవర్ శారీ మీకు అలానే జాల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచిగా ఉంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. ఇందులో డిజైన్స్ కావాలంటే కూడా ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది. ఇది ఇది బ్లౌజ్ పీస్ సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. మంచి ఐటమ్ ఉంది చూడండి, మంచి రకాలు, మంచి ఐటమ్. ఓన్లీ ఓన్లీ AL-MUGHNI TEXTILES మీకు మీకు దొరుకుతుంది. చూడండి, six colour combination set set తీసుకోవాలి. మొత్తం ప్రైస్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి. Three ninety five rupees only, only three ninety five రూపీస్కి బుక్ చేయండి. ప్లాస్టిక్ పౌచ్ ప్యాకింగ్లో మంచి రకాలు వస్తుంది. ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి చాలా తక్కువ రేట్కి మంచి ఐటమ్ AL-MUGHNI TEXTILES మంచిగా గుర్తుపెట్టండి. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. అడ్రస్ లేకపోతే స్క్రీన్లో కనిపించిన నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో హై చెప్తే ఆల్ ఫొటోస్ కలెక్షన్ కూడా పెడతా. Only three ninety five rupees. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. పెళ్లిలో కట్టేది పట్టు చీర, ధర్మవరం pattu sarees నేను తీసుకువచ్చిన ఆఫర్టబుల్ ప్రైస్లో చాలా తక్కువ ప్రైస్కి తీసుకువచ్చిన. చూడండి, ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా. రిచ్ పళ్ళు, రిచ్ మొత్తం కలాంజలి పట్టు చెప్తారు. ఇది కలాంజలి పట్టు ఉంది విత్ స్టోన్ సహా మీకు సెల్ఫ్ డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. మొత్తం శారీలో సెల్ఫ్ డిజైన్ అవైలబుల్గా ఉంది. చూడండి, ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉంది. శారీలో మొత్తం మీకు సెల్ఫ్ డిజైన్ ఉన్నాయి చూడండి, క్లాత్ మీద చాలా బాగుంది. ఇది అయితే రిచ్ పళ్ళు, పళ్ళులో మొత్తం స్టోన్ అవైలబుల్ గా ఉంది. ఇంకా బార్డర్ కూడా చాలా మంచిగా వచ్చిన. ఇది మొత్తం కలాంజలి శారీ ఉంది చూడండి. మీకు షోల్డర్ వరకు స్టోన్ వస్తుంది. తర్వాత మొత్తం శారీ కలాంజలి వచ్చి సెల్ఫ్ డిజైన్ కూడా అవైలబుల్ గా ఉంది. కింద బార్డర్ అయితే చాలా మంచిగా బార్డర్ ఇచ్చిన, ధర్మవరం బార్డర్ ఇచ్చిన చూడండి. ప్రైస్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి. Market price seven fifty eight fifty ఉంది. మన షాప్లో మీరు తీసుకుంటే ఓన్లీ ఫైవ్ సెవెంటీ ఫైవ్, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల్లో మొత్తం శారీ కలాంజలి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. కలర్ కాంబినేషన్ చూపిస్తా మీకు. మంచి కలర్, సిక్స్ కలర్ వస్తుంది. చాలా చిన్న సెట్ ఉంది, మీరు హ్యాపీగా తీసుకుపోవాలి. మన అక్క చెల్లెల కోసం, ఇంట్లో అమ్మే వాళ్ళ కోసం, షాప్ వాళ్ళ కోసం మీకు మంచిగా నడుస్తుంది. Only six colour matching set వస్తుంది. సిక్స్ కలర్ తీసుకోవాలి, five seventy five rupees only. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. మీరు కావాలంటే వీడియో కాల్ కూడా చేయండి. వీడియో కాల్ కూడా నేను మొత్తం సేమ్ టు సేమ్ రకాలు చూపిస్తా. ఇంకా ఒక మాట, మీరు ఏది సెలెక్షన్ చేసినా అదే నీకు సరుకులు ప్యాక్ చేసి పంపిస్తా, పొరపాటు ఏం రాదు. మీరు వీడియో కాల్ కూడా చేయవచ్చు. AL-MUGHNI TEXTILES చాలా జెన్యూన్గా షాప్ ఉంది, ఫుల్ నమ్మకంతో షాప్ ఉంది. గూగుల్ పే ఫోన్పేలో అమౌంట్ పెడితే ప్యాక్ చేసి పంపిస్తా. సిఓడి ఆప్షన్ ఏం లేదు. ఇంకా ఒక మాట, ఒక చీర రెండు చీర కోసం కాల్ చేయవద్దు, ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి. నేను సెట్ చూపిస్తున్నా కదా, మొత్తం సెటే తీసుకోవాలి. ఫైవ్ ఉంటే ఫైవ్, సిక్స్ ఉంటే సిక్స్, ఫోర్ ఉంటే ఫోర్.
Five seventy five rupees only, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ప్యూర్ జరీ మీనాకారి పట్టు ఐటమ్. ప్యూర్ జరీ మీనాకారి పట్టు ఐటమ్. ఇంకా పళ్ళు మీకు మీనాకారి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది షోరూమ్ బేస్ ఐటమ్ ఉంది. మీకు రిటైల్లో తీసుకుంటే రెండు వేల ఐదు వందలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ మన షాప్లో రేట్ నేను చెప్తా, కొంచెం ఆగండి. శారీ కూడా ఇప్పి చూపిస్తా. ఇందులో కలర్స్ అయితే కొత్త కలర్స్, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చిన చూడండి. ఎంత మంచి రకాల షోరూమ్ బేస్ ఐటమ్ ఉంది. పెళ్లిలో కట్టేది శారీ ఉంది. ఇది ప్యూర్ జరీ ఉంది. ఇది ప్రింట్ కాదు మేడం, ఇది మొత్తం జరీ వస్తుంది, మీనాకారి జరీ. ఇందులో మీకు గోల్డెన్ జరీ కూడా కలిపి ఉంది. ఇది మీకు రిచ్ పళ్ళు, మీనాకారి రిచ్ పళ్ళు. తర్వాత మొత్తం శారీ కూడా మీకు మీనాకారి. కింద పైన బార్డర్ చూడండి, ఇంత మంచి బార్డర్ వచ్చినాయి. చాలా బాగుంది రకాలు అయితే, మంచి రకాలు ఉంది. సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. ఇందులో అయితే పౌచ్ ప్యాకింగ్ లో ఇది ఐటమ్ అవైలబుల్ గా ఉంది, ప్లాస్టిక్ పౌచ్ ప్యాకింగ్ లో. ఇది మీకు బార్డర్ హ్యాండ్స్ కి వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది మీకు మొత్తం బ్లౌజ్ పీస్ కి చుక్కలు చుక్కలు డిజైన్ కూడా ఇచ్చిన, చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ అయితే లేటెస్ట్ శారీ ఉంది, కొత్త ఐటమ్ ఉంది చూడండి. New sari, new item, new రకాల్. AL-MUGHNI TEXTILES రావాలి, కొత్త కొత్త ఐటమ్ తీసుకోవాలి. చూడండి, ఇలాంటి సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది, మొత్తం సెట్ తీసుకోవాలి. ప్రైస్ నేను చెప్పాలి madam, price only seven seventy five madam, only seven seventy five. మీరు రిటైల్లో తీసుకుంటే రెండు వేల ఐదు వందలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ మన షాప్లో హోల్సేల్ జెన్యూన్ ప్రైజెస్ ఉంటాయి. Seven seventy five rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పట్టి ఆర్డర్ బుక్ చేయండి. నేను మీకు ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి డోర్ డెలివరీ కావాలంటే కూడా పంపిస్తా. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ, ఇంకా ట్రాన్స్పోర్టింగ్ కూడా అవైలబుల్గా ఉంది. Seven seventy five rupees. మన షాప్కి రావాలంటే వాట్సాప్లో హాయ్ చెప్తూ చెప్తే నేను లొకేషన్ కూడా మీకు పంపిస్తా. తొందరగానే బుక్ చేయండి మేడం. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా కతాన్ పట్టు ఐటమ్. కతాన్ పట్టు పెళ్లిలో కట్టేది చీర ఉంది, మీనాకారి ఉంది. ఇందులో మొత్తం కలంకారీ పళ్ళు చాలా బాగుంటది. కలంకారీ బార్డర్ వచ్చిన క్లాత్ అయితే మీకు చాలా సిల్కీ క్లాత్ వస్తుంది, ప్యూర్ సిల్క్ క్లాత్ ఉంది. ప్రైస్ చాలా తక్కువ రేట్కి తీసుకువచ్చిన, మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటుంది, మూడు వేల నాలుగు వేల చెప్తారు. కానీ మన షాప్లో అలా ఏం సీన్ లేదు. నేను ఏది ఉంది జెన్యూన్ రేట్ మీకు చెప్పిస్తా. ఇది వచ్చి మీకు కలంకారీ పళ్ళు ఉంది, మొత్తం చాలా బాగుంది చూడండి. లేటెస్ట్ పళ్ళు, ఇది మొత్తం జరీ ఉంది, ప్రింట్ కాదు, టోటల్ ఇది జరీ ఉంది మాట. ఇది మంచిగా ఉంది ఐటమ్, ఒరిజినల్ ఐటమ్ ఉంది. క్లాత్ అయితే ప్యూర్ సిల్క్ క్లాత్ ఉంది చూడండి, ప్యూర్ సిల్క్ క్లాత్. కింద బార్డర్ కూడా మీకు కలంకారీ బార్డర్ ఇచ్చిన మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా మీకు ఫ్లవర్ లో మీనాకారీ కాన్సెప్ట్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీకు చూడండి ఇంత మంచి సిల్కీ ఫ్యాబ్రిక్ ఉంది, చాలా బాగుంది fabric. Number one item, number one రకాల్. AL-MUGHNI TEXTILES daily కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయాలి, లేకపోతే ఆన్లైన్ మీరు అప్డేట్ కావాలంటే వాట్సాప్లో హాయ్ చెప్తే ఆల్ కలెక్షన్ కూడా మీకు పెట్టిస్తా. ఇది ఉంది మీకు వన్ మీటర్ది బ్లౌజ్ పీస్ చూడండి ఎంత మంచిగా ఉంది. వన్ మీటర్ది పైనది బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇంత అయినా లావుగా లేడీస్ ఉంటే సరిగ్గా వస్తుంది, ఎందుకంటే బ్రాండెడ్ సరుకులు ఉంది, మంచి సరుకులు ఉంది. మన దగ్గర అయితే మీకు బ్రాండెడ్ సరుకులు దొరుకుతుంది. లాట్ షార్ట్ది ఏం లేదు, డ్యామేజ్ డ్యామేజ్ కూడా ఏమి లేదు. మొత్తం మంచి స్టాక్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చిన్న సెట్ వచ్చింది. ఇందులో ఫోర్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం ఫోర్ పీసే తీసుకోవాలి. ప్రైస్ చెప్పాలి madam, only eight seventy five, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు. మూడు వేలది sarees నేను ఇస్తున్నా మీకు హోల్సేల్లో, హోల్సేల్ ప్రైస్లో only eight seventy five rupees, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలకి బుక్ చేయండి అల్ ముగ్ని టెక్స్టైల్లో. ఇందులో డిజైన్స్ కావాలంటే ఫోర్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ చేస్తే నేను ఫోర్ డిజైన్స్ మొత్తం చూపిస్తా. ఇలాంటి మంచి రకాలు మంచి ఐటమ్ కావాలంటే మీరు అల్ ముగ్ని టెక్స్టైల్లో కంపల్సరీ విజిట్ చేయాలి. చాలా రకాలు చాలా ఐటమ్ డైలీ పార్సల్ వస్తూనే ఉంటాయి. ఫస్ట్ మీకు షాప్ కూడా చూపించినా కదా, ఆల్ వెరైటీస్ అవైలబుల్గా ఉంది. కొత్త కొత్త పార్సల్ వస్తూనే ఉంటాయి. మీరు కంపల్సరీ మన షాప్కి విజిట్ చేయాలి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడైనా సరే మీరు అడ్రస్ చెప్తే నేను ప్యాక్ చేసి పంపిస్తా. జెన్యూన్ షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. Thank you so much for watching this video. Have a nice day.